అందరికి నమస్కారం. ఈరోజు ఫస్ట్ టైం ఒక ఆనాటి మంత్రులు, ఎమ్మెల్యేల భూదందాలు, ల్యాండ్ మాఫియా, దానికి ప్రిన్సిపల్ సెక్రటరీ సిసోడియా గారు పోయి మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం దగ్గర ఫిర్యాదులు తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఆ చేసిన భూ కుంభకోణాలకి ఆ సబ్ కలెక్టర్ కార్యాలయమే తగలబెట్టారు. ఇప్పుడు ఆ విచారణకి వెళ్ళిన సంస్థలకి వచ్చిన సమాచారం వీళ్ళ పెద్దల హస్తం ఉంది అని చెప్పేసి దాంట్లో పుంగనూరు, తంబళ్ళపల్లి, పీలేరు, మదనపల్లి పెద్ద మనుషులు. అంటే ఒక చట్టం తెచ్చారు. ఇరవై ఏళ్ల క్రితం పేదోళ్ల పొలాలుంటే అవి వాళ్ళకి శాశ్వత భూ హక్కు చట్టం అని పిఓటి అని చెప్పి ఒక యాక్ట్ తెచ్చారు. వీళ్ళు పేదోళ్ళు తిరిగిపోయినారు. వాళ్ళు అసలు పేదోళ్ళు, చదువులు లేని వాళ్ళు, వాళ్ళ దగ్గర నాలుగు లక్షలకి, ఐదు లక్షలకి, యాభై లక్షలు, కోటి రూపాయలు చేసే పొలాలు సంతకాలు తీసుకోవటం, అగ్రిమెంట్ అంటాం, పౌరఫటాన్ని తీసుకోవటం. వాళ్ళకి అగ్రిమెంట్కి పౌర పౌరఫటాన్ని కూడా తెలియదు. దాన్ని పర్మనెంట్ పట్టా చేసుకోవటం, వీళ్ళ పేర్లతో మార్చుకోవటం, ఇది రాష్ట్రంలో జరిగింది. మేము ఇరవై ఏళ్ళు దాటిన ఇరవై ఏళ్ళ కంటే ముందున్న పేదోళ్ల భూములు మీకు సర్వ హక్కులు ఇస్తాము, అమ్మే హక్కు ఇస్తాము, శాశ్వత హక్కు ఇస్తామని చెప్పి వాళ్ళని ముంచేసేసారు. అది ఇక్కడ జరిగింది. మొత్తం ఆ ఫైళ్ళు తగలబెట్టే దాని పరిస్థితి ఏంటంటే వాళ్ళ బతుకులు బయటపడిపోతాయి. ఆ పెద్దారెడ్డి ముఠా మళ్ళీ ఆయన ఆ జగన్మోహన్ రెడ్డికి సిగ్గు లేకుండా ఢిల్లీకి పోయి ధర్నా చేస్తానంటాడు. ఎక్కడ మీ జగన్మోహన్ రెడ్డి మీ టైంలో వ్యవస్థలు ఎక్కడ బతికాయి అంట? అది రెవెన్యూ అయినా, గనుల శాఖ అయినా, ఏ శాఖ అయినా, ఎక్సైజ్ అయినా మీ మీ నాయకుల కాళ్ళ కింద నలిపేసేశారు. ఇది ఇది ఒక ఎగ్జాంపుల్. ఆనాటి మాజీ మంత్రి భూదందాకి సబ్ కలెక్టర్ కార్యాలయం తగలబెట్టారు. నెల్లూరులో ఆనాటి మంత్రి కోట్ల ఫైళ్లు లేపేశాడు. అంటే ఎంత గొప్ప మంత్రుల గురించి చెప్పుకోవాలంటే గతంలో చరిత్రలు ఒక్కొక్క మంత్రి గురించి చెప్పుకోవాలంటే, ఒక్కొక్క ముఖ్యమంత్రి గురించి చెప్పుకోవాలంటే, నీలం సంజీవి రెడ్డి అయినా, కాసు బ్రహ్మానంద రెడ్డి అయినా ఏ ప్రాజెక్టులు తెచ్చారు, ఎన్టీ రామారావు గారు ఏం సృష్టించారు, చంద్రబాబు నాయుడు గారు ఏం క్రెడిట్ తెచ్చారని చర్చించుకునేది. ఇప్పుడు వీళ్ళని గురించి గొప్పలు చెప్పుకోవాలంటే ఒకరు సబ్ కలెక్టర్ కార్యాలయం తగలబెట్టిస్తే మరొకరు కోర్టులోనే ఫైల్ దొంగతనం చేశారు. కోర్టులో ఫైల్ దొంగతనం చేసినప్పుడు ఆయన మంత్రి అయినాడు ఏప్రిల్ రెండో మూడో రెండు వేల ఇరవై రెండులో. కరెక్ట్గా వారం రోజులకి ఫైల్ లేసింది. అప్పుడు ఎస్పీ, ఆనాటి ఎస్పీ విజయరాజు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. ఎంత గొప్ప ప్రెస్ కాన్ఫరెన్స్ అంటే, ఐరన్ స్క్రాప్ దొంగతనం చేసేవాళ్ళు కోర్టులోకి పోయినారు ఒక ఇద్దరు, డాగ్ బార్కింగ్ చేసిన ఆయన చెప్పిన భాష, కుక్క మొరిగింది, వాళ్ళ కోర్టులోకి పరిగెత్తారంట. ఆడ పదిహేను కోట్లు ఉన్నాయి, ఆ కోర్టులోకే పరిగెత్తారంట. మళ్ళీ కుక్క మొరిగిందంట, మిద్దె మీదకి పోయినారంట, మళ్ళీ మొరిగిందంట. ఆ కోర్టులో ఉండే ఫైళ్ళల్లో, వందల ఫైళ్ళల్లో కాకాని గోవర్ధన్ రెడ్డి ఫైలే పెరుక్కున్నారంట. అప్పుడు కుక్క సైలెంట్ అయిపోయిందంట, వాళ్ళు వెళ్ళిపోయినారంట ఆ రోజు. ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మిథున్ రెడ్డి చెప్పాడు, ఆయన సెలవు ఇచ్చాడు, మాకు ఎలాంటి సంబంధం లేదు. ఎవరికి సంబంధం చెప్పండి? వేల ఫైళ్లు దగ్ధమయ్యే పరిస్థితికి ఎవరు కారణం చెప్పండి? నిన్నటిదాకా మీరే కదా ఏలింది, మీ రాజ్యం కదా. అక్కడికి చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఎంటర్ అయ్యేదానికి లేదుగా. నిన్న లా అండ్ ఆర్డర్ శ్వేతపత్రంలో చెప్పారు కదా, ఎన్ని కేసులు పెట్టించారు? వందలు వందలు వందలు. అంటే మనకైతే ఇప్పుడు అధికారం కావాలా, వాళ్ళు బయటపడాలా, అందుకోసం బీజేపీలో చేరాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. నేనైతే ఇండియా కూటమిలో ప్రస్తుతానికైతే చేరరు, వాళ్ళకి అధికారం కావాలా, వాళ్ళు చేసిన తప్పుడు పనుల్లో నుంచి తప్పించుకోవాలా. బహుశా బీజేపీ కేంద్ర నాయకత్వం కూడా, రాష్ట్ర నాయకత్వం కూడా నిన్నటిదాకా ఎలక్షన్స్లో వాళ్ళ దుర్మార్గాల్ని కూటమి అందరం కలిసి మొత్తం ఎండగట్టాం. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చేర్చుకుంటారనే ఎటువంటి పరిస్థితుల్లో అటువంటి రాదు, వాళ్ళు చేర్చుకోరు. ఇండియా కూటమికి వీళ్ళు పోరు, ఎందుకంటే వీళ్ళు ముద్దాయిలు, దోపిడీదారులు. ప్రస్తుతం అపోజిషన్లో పోయి ఉండే ధైర్యం దొమ్మలు లేవు వాళ్ళకి. ఇప్పుడు మీరు చూశారు కదా, శాసనసభ ఎగ్గొట్టిపోయే పరిస్థితి వస్తే ఏం పదకొండు మంది ఉంటే ఒక్కరు చాలరా నిజాయితీ గల్లోడు మాట్లాడేదానికి హౌస్లో. నిన్న ఒక్కొక్క వైట్ పేపరు రిలీజ్ చేస్తుంటే ఎదుర్కొనే దమ్ములు మీకు లేవు. మేము శ్వేతపత్రాలు విడుదల చేస్తామని చెప్పాడు కాబట్టి, ముఖ్యమంత్రి గారు ముందుగానే చెప్పాం కాబట్టి మీరు పారిపోయినారు ఢిల్లీకి. ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఒక్కొక్క శ్వేతపత్రం లిక్కర్ మీద, మైన్స్ మీద, ఈరోజు ఫైనాన్స్ మీద ఇస్తుంటే సమాధానం లేదు మీకు. ఇప్పుడు అక్కడ పవన్ కళ్యాణ్ గారికి సమాధానం చెప్పారు. Fourteenth finance, fifteenth finance, Panchayati Raj వ్యవస్థని ముంచేశారు, మైనింగ్ చట్టాన్ని మీ కాళ్ళ కింద నలిపేశారు. అందుకని ఈరోజు పారిపోయినారు. సో I don't think వాళ్ళు ఇండియా కూటమిలో చేస్తారనేది నేనైతే నమ్మను.
ప్రెస్ మిత్రులకు నమస్కారం. ఈరోజు చూస్తే ఎంతో దారుణంగా ఓడిపోయి why not one seventy five అని చెప్పి వెర్రివీగి పదకొండు సీట్లకి పరిమితమైన ఈ జగన్మోహన్ రెడ్డి గడిచిన ఐదు సంవత్సరాల్లో ఏ రకంగా రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసి ఒక ఫైనాన్షియల్ క్రైసిస్కి తోసేసిన వ్యక్తి చరిత్రలో ఎవరైనా ఉన్నారంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలుసుకో చెప్ప చెప్పాల్సి వచ్చి ఎంతో అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడే చూసాం, నారా చంద్రబాబు నాయుడు గారు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ప్రెజెంటేషన్ ఇస్తూ పది లక్షల కోట్లు అప్పు మన నెత్తిన పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు తప్పుకున్నారు. ఇప్పటికిప్పుడు దగ్గర దగ్గర రెండు లక్షల పదమూడు వేల కోట్లు బకాయిలు ఇమ్మీడియట్గా పేయబుల్ బిల్స్ ఇమ్మీడియట్గా ఉన్నాయి. ఇంక ఇది కూడా just estimated estimated rough analysis ఈరోజు ఇచ్చాం. ఇది ఇంకా ఎంత దూరం తోగుతా పోతుంటే అన్ని ఎన్ని డెడ్ బాడీస్ బయట వస్తాయో, ఎంత ఎన్ని ఎన్ని కథలు వస్తాయో మనం ఇంకా చూడాల్సిన అవసరం ఉంది. నేను జగన్మోహన్ రెడ్డి గారు సూటిగా అడగలుగుతున్నా, ఈరోజు నువ్వు అసెంబ్లీలోకి కాలు పెట్టలేక, మమ్మల్ని ఫేస్ చేయలేక, పబ్లిక్ని ఫేస్ చేయలేక, చంద్రబాబు నాయుడు గారు మేము అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పలేక ఢిల్లీకి పారిపోతావు. అక్కడ కూర్చొని ఏమి పని పాట లేకుండా మరి లోకేష్ గారి గురించి, రెడ్ బుక్ గురించి పోస్టర్లు వేసుకొని ఫోటోలు పెట్టుకొని ఈరోజు నువ్వు ఫోటో ఎగ్జిబిషన్ పెట్టే స్థితికి ఈరోజు నువ్వు దిగజారిపోయినావంటే నువ్వు ఏ రకంగా నీ ఆలోచనలు ఉన్నాయో పబ్లిక్ అందరికీ ఈరోజు అర్థమవుతా ఉంది.
మేము పుట్టి నలభై ఐదు రోజులు అవుతుంది గెలిచి పుట్టి. ఈ నలభై రోజుల్లో మరి ప్రెసిడెన్షియల్ రూల్ పెట్టాలట. ఈ నలభై ఆరు రోజుల్లో ఏం జరిగిపోయింది అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రెసిడెన్షియల్ రూల్ పెట్టాలా? నువ్వు చేసిన ఐదు సంవత్సరాల అరాచకాలు ఏ రకంగా ఉన్నాయో ఒక్కొక్కటి బయట పెడతా ఉన్నాం. ఏ రకంగా నువ్వు మరి ఎంతమందిని నువ్వు నీ ఉన్మాదంతో చంపావో ఈరోజు అసెంబ్లీ సాక్షిగా ఏ దళితుడికి నువ్వు చంపావో, ఏ మైనారిటీని చంపావో, ఏ ఎస్సీసీ చంపినావో, ఎంతమందిని నువ్వు పొట్టన పెట్టుకున్నావో అసెంబ్లీ సాక్షిగా పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ పెట్టి ఇచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.
జగన్మోహన్ రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నువ్వు మమ్మల్ని ఇబ్బంది పెట్టావు, వ్యక్తిగతంగా నన్ను అన్యాయంగా అరెస్ట్ చేయించావు, నా కుటుంబాన్ని ఇంటిల్ల బాధని ఇబ్బంది పెట్టించావు. ఆ ఎక్స్ ఇంటెలిజెన్స్ సీతారామాంజనేయులు అతను ఇతను వేసిన బిస్కెట్లు కక్కుర్తిపడి వ్యక్తిగతంగా నన్నే పార్టీ మారమని ఇబ్బంది పెట్టాడు. ఇవన్నీ మేము మర్చిపోతాం, వేడుకుంటా ఉన్నాం రండి. చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి, లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి బతిమాలుతాం. మొన్న నీకు హోదా లేకపోయినా ప్రమాణ స్వీకారం అప్పుడు నీకు గౌరవం ఇచ్చారు, నీకు హోదా లేకపోయినా నీ కారు లోపల రావడానికి అనుమతి ఇచ్చారు. ఇచ్చిన నీ గౌరవం నిలబెట్టుకోకుండా ఎక్కడో ఆపి కారు అంటే ఏదో కాన్స్పిరసీ కావాలని వాళ్ళందరినీ అక్కడ రమ్మడం, గుమ్ముకూడి రావడం, గొడవలు చేయడం, గేట్లు ఊపేయడం, లోపల రావడం, గవర్నర్ స్పీచ్కి ఏ విధమైన గౌరవం ఇవ్వకుండా ఎప్పుడు లేని విధంగా చింపేసి అల్లరి పిల్లలు చేసే చేష్టలన్నీ చేసి వెళ్ళిపోయావు. నీ గౌరవం ఇచ్చినా వదిలేస్తున్నాం, కానీ మేము మరలా వెళ్ళి అడుగుతాం. ఎందుకంటే అసెంబ్లీలోని నిండుగా లేదు, నువ్వు రావాలి. నీ రాక కోసం మీ అందరం చూస్తూ ఉన్నాం, నువ్వు వస్తేనే బాగుంటుంది. అలాగే నువ్వు రాకపోతే ఊరుకోం, అడుగుతూనే ఉంటాం. చంద్రబాబు నాయుడు గారి దగ్గర, పవన్ కళ్యాణ్ గారి దగ్గర, లోకేష్ గారి దగ్గరికి వీళ్ళైతే ఊ ఊ ఊ అంటారు, కానీ లోకేష్ గారు బతిమాలుతాం, ఆయన తిట్టిన మాటలు పడతాం. జగన్మోహన్ రెడ్డి గారు మాకు అసెంబ్లీలో కావాలి, ఆయన ఉంటేనే బాగుంటుంది. నీకోసం ఆ బాధ్యత మేము తీసుకుంటాం, ఎక్కడ లేదు, ఏ రాష్ట్రంలో లేదు, నీకోసం మేము బాధ్యత తీసుకుంటున్నాం.
రావాలి, రావాలి జగన్, కావాలి, కావాలి.
నువ్వు రావాలి జగన్, కావాలి మాకు అసెంబ్లీలో.